ఒక వార్త చూశానండి, కేసీఆర్ ఏడుస్తున్నారట, కేటీఆర్ ఏమో చాలా భయపడిపోతున్నారు. వార్త ఏంటంటే ఒక 30 మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ రేవంత్ రెడ్డితో టచ్లో ఉన్నారంట. అది నిజమై ఉండొచ్చు ఆ వార్త?
అంటే నువ్వు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా?
గతంలో ఇదే పని చేశారు కదా కేసీఆర్.
నువ్వేం చేసావు?
అవును, ఎమ్మెల్సీలు అందరినీ లాక్కున్నారు అప్పుడు.
నువ్వు ఎమ్మెల్యేలు అందరినీ కొనుక్కున్నావు కదా.
అవును, కాంగ్రెస్
రాజీనామా చేయకుండా వేరే గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ఇక్కడ మంత్రులు చేసావు.
మంత్రులు. అవును
ఇప్పుడు వాళ్ళు అదే చేస్తారు. ఈ దిక్కుమాలిన సిగ్గుమాలిన యొక్క దీనికి సిస్టమ్ ఎవరు మా ఖరాబ్ చేసిండ్రు మీరంతా?
అవును, హరీష్ రావుని కూడా బాగా తిట్టారంట కేసీఆర్.
ఈ దిక్కుమాలిన పద్ధతి ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు? దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది నువ్వే కదా.
అవును
దీన్ని తెరలేపింది నువ్వే కదా. పార్టీలు మార్పించి రాజీనామా చేయకుండా మంత్రి పదవి ఇవ్వడం అది కథ నువ్వే కదా చేసింది.
అవును
ఫస్ట్ నువ్వు ప్రభుత్వం రాగానే, నువ్వు పార్టీ గెలవగానే తలసాని తీసుకున్నావు. ఇప్పుడేమైపోతుంది, వీళ్ళు చేసినటువంటి కుంభకోణాలన్నీ బయటకు వస్తున్నాయి. వాళ్ళు పోయి కాలు మొక్కుతున్నారు, తలసాని కూడా కాలు మొక్కుతున్నాడు.
అవును అవును
రేవంత్ రెడ్డికి ఇంత ఉంటావు పిసికేసి చచ్చిపోతావు రాబాయ్ అన్నాడు కదా. మరి ఇప్పుడు ఎవడెవరిని విసుకుతున్నాడు?
అవును, గొర్రెల స్కామ్ పట్టుకుని ఆడిస్తున్నాడు ఆయన.
మరి ఇప్పుడు తలసానికి ఎక్కడెక్కడ విసుకుతున్నాడు తెలుస్తలేదు రేవంత్ రెడ్డి.
అవును
మాట అనే ముందు తెలియదా?
అవును,
ఇప్పుడు ఆయన పిసుకుడుకు ఏమైపోతుంది, అందరు పోయి కాలు మొక్కుతున్నారు. మీకు దండం పెడతాన్నా నీ బాంచన్ ద్వారా మేము చేరుతాం నీ గ్యాంగ్లా.
అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత మారవచ్చా వీళ్ళంతా, ముందే వెళ్ళిపోతారు?
ఇప్పుడు తర్వాత అన్నా మారచ్చు, ముందన్న పోవచ్చు.
ఓకే,
ఇప్పుడు ఏమైందంటే ఈ కేసులు కుంభకోణాలు వీళ్ళు చేసుకున్న పాపం వీళ్ళకు చుట్టుకుంటుంది, చుట్టుకుంటుంది ఖచ్చితంగా.
చుట్టుముంది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈడీని సిబిఐని చూపించి భయపడించి లొంగ తీసుకుంటుంది.
ఉసిగొల్పుతుంది.
ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, సిఐడిని నీ కేసులు కుంభకోణాలను తీసి అవి చూపిస్తుంటుంది. అద్దం చూపిస్తారన్నమాట. ఇగో నీ ముఖంలో ఈ మచ్చ ఉంది, నీ మూతి వంకర ఉంది, నీ ముక్కు వంకర చూపిస్తారన్నమాట.
ఓకే,
అవి చక్కగా చేసుకోనికే మళ్ళీ అద్దం వెనుకకు వచ్చేస్తారు వాళ్ళు.
అచ్చా
అది జరుగుతుంది ఇప్పుడు,
అచ్చా,
ఇది జరిగేది అది ఇప్పుడు.
ఓకే.
ఈ కార్యక్రమంలో మొత్తము కేసీఆర్ చేసినప్పుడు అది తెలుసుకోవాల్సింది, నేను ఒక పార్టీ గుర్తు మీద గెలిచినప్పుడు ప్రజల యొక్క మ్యాండేట్ తెలుసుకోవాలి. ఇప్పుడు నేనే ఓటర్నండి, ఇప్పుడు నేనే ఓటర్ని.
అంటే ఖాళీ అయిపోద్దా అంటే? అవును
నాకు బీఆర్ఎస్ యొక్క మేనిఫెస్టో నాకు నచ్చలేదు, కాంగ్రెస్ మేనిఫెస్టో నాకు నచ్చింది. ఆ మేనిఫెస్టోకి నచ్చి నేను ఓటేసిన.
అవును
వేసిన తర్వాత నేను బీఆర్ఎస్ నచ్చలేదని నేను రిజెక్ట్ చేసిన కదా.
అవును
నేను నచ్చని పార్టీలకు నా ఓటు తీసుకుని వాళ్ళకి ఎట్లా పోతావురా భయ్?
అవును, ఎథిక్స్ అసలు లేవు.
తిన్న తల్ల కన్నం కొడతావు.
డబ్బులు ఎన్నో కిక్ బ్యాక్ తీసుకుని వెళ్ళిపోవడమే.
నువ్వు ఎవడో డబ్బులు తీసుకోనీకి నిన్ను మా ప్రజలు నిన్ను అపాయింట్ చేసి అక్కడ పంపించిండ్రు. మా తరఫున అక్కడ పోయి ఒక ప్రజాప్రతినిధి అంటే మా తరఫున అక్కడ ప్రాతినిధ్యం చేసి చట్టసభలో మా సమస్యల గురించి చర్చించు, మాట్లాడు అని చెప్పేసి మేము ప్రజలు పంపించిన వాడిని.
అవును.
ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడు, ప్రజల యొక్క తీర్పుకు వ్యతిరేకంగా చేస్తే వీడెవడు? ప్రజలకు శాసించే రాజు కాదు, ప్రజలకు యొక్క సేవకుడు, జీతగాడు.
అవును. అవును.
అర్థమైందా? ప్రజలు కూడా తెలుసుకోవాలా, వాళ్ళ మ్యాండేట్ తీసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి మ్యాండేట్కి వ్యతిరేకంగా ప్రజల యొక్క ఆమోదం లేకుండా నువ్వు పార్టీ మారి వేరే పార్టీలో పోతావంటే బయటకు వస్తే ప్రజలు చెప్పుతాడు కొట్టాలి. ఇప్పుడు ప్రజలు చైతన్యవంతులు అవుతారు.
అవును.
ఇప్పుడు పార్టీ మారితే మాత్రం కాలర్ పట్టుకుని కొట్టడం ఖాయం ఇప్పుడు ప్రజలు.
అవును. ఇప్పుడు ఆ ఫిగర్ ఏంటి? 30 అనే ఫిగర్ ఎందుకు వచ్చింది? 30 మంది టచ్లో ఉన్నారని అంటే 30 మంది టచ్లో ఉన్నారా, లేకపోతే congress పార్టీ కూడా మైండ్ గేమ్ ఆడుతుంది అనుకోవచ్చా?
ఇప్పుడు వినండి, 30 అని ఉండొచ్చు, 40 అని ఉండొచ్చు.
ఓకే.
వీళ్ళు కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక మార్జినల్ స్ట్రెంత్ తోటి వచ్చినటువంటి గవర్నమెంట్ ఇది.
అవును.
1.8% తోటి గవర్నమెంట్ ఫామ్ చేశారు. అందుకెళ్ళి ఒక 5 మంది పోతే గవర్నమెంట్ పడిపోతుంది.
అవును.
ఈయన కొనడానికి ప్రయత్నం చేస్తాడు, పాపం కాళ్ళు వేస్తలేదు కాబట్టి లేదు ఇప్పటిదాకా ఏదో చేసేది, కానీ వ్యూహం రచిస్తూనే ఉన్నారు.
అవును. అవును.
ఈయన వ్యూహంలో ఈయన ఉన్నాడు, ఆయన వ్యూహంలో ఆయన ఉన్నాడు.
కూర్చుని. ఓకే. ఎవరు సక్సెస్ అవ్వచ్చు?
నీ ఇంట్లో దొంగతనం చేస్తావా నేను, నా ఇంట్లో దొంగతనం చేస్తావని నువ్వు.
ఓకే.
ఒకరిల్లు ఒకరు దొంగతనం చేయడానికి కరెక్ట్ రెడీగా ఉన్నారు. ఏ దొంగ గెలుస్తాడో తెలియదు.
అంటే ఈరోజు ఒక పెద్ద డెవలప్మెంట్ కూడా అయింది. ఏంటంటే సెక్యూరిటీ, సీఎం సెక్యూరిటీలో మొత్తాన్ని ప్రక్షాళన చేశారంట, మార్చేశారంట. మినిట్ టు మినిట్ అందిస్తున్నారంట బయటికి.
అంటే గతంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో చాలామంది కోవట్లను పెంచి పోషించింది కేసీఆర్.
అంటే ఈ అవును.
ప్రతి మినిట్ ప్రతి ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళేది. ఎందుకంటే ప్రతిపక్షాల మీద నిఘా ఆ విధంగా పెట్టిండు.
అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేల పైన.
ప్రతిపక్షాల మీద, ప్రజా సంఘాలపైన, ప్రతిపక్షాలపైన, ప్రజలపైన ఎవడు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఇమ్మీడియట్లీ వాళ్ళ ఆలోచన రాగానే వాళ్ళ ఇంట్లోంచి బయటికి వెళ్ళగానే వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళ నోరు నొక్కేయడం, ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినాం అంటారు.
అవును.
ప్రజాస్వామ్యాన్ని కూని చేసిండు. ఆ కూనీలో ఆ యొక్క నేరంలో పాల్పంచుకున్నటువంటి పోలీస్ అధికారులు అందరూ కూడా అదే సెక్యూరిటీలో అదే సర్వీసెస్లో అక్కడే ఉన్నారు.
అవును. 50 రోజుల నుంచి వాళ్ళే.
యాజ్ it is ఇన్ఫర్మేషన్ బయటికి పోతుంది. ఎవరు ముఖ్యమంత్రిని కలుస్తున్నారు, ఎవరు సీఎంలో ఎవరెవరు ఉన్నారు, ఏమేమి జరుగుతున్నది ఇన్ఫర్మేషన్ లీక్ అవుతుంది.
అవును. ఓకే.
అందుకని చెప్పేసి ఈయన మారుస్తున్నారు. అది లీక్ అయినా కాకపోయినా ఎవరి ఇష్టానుసారం వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు, వాళ్ళకు ఒక ముఖ్యమంత్రికి ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి అధికారం కాబట్టి దానికి మనం కామెంట్ చేసే అవసరం లేదు.
అంటే ఇక్కడ మనం చూసే దూకుడుగా ఎవరు చూస్తున్నట్టు, దూకుడుగా ఎవరు ప్రవర్తిస్తున్నట్టు? ఇంట్లో కూర్చున్న కేసీఆరా లేకపోతే రేవంత్ రెడ్డినా? అంటే సెక్యూరిటీ నుంచి కూడా లాక్కోవడానికి అంటే ఇన్ఫర్మేషన్
ఏం పెద్ద ఇప్పుడు అది కక్ష తీర్చుకునే కార్యక్రమాలు ఒకరొకరు చేయడం సర్వసాధారణం. నీ మీద నాకు, నా మీద కక్ష రాజకీయాలు సర్వసాధారణం.
రాజకీయాల్లో.
కాకపోతే congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా పెద్ద ఇంపాక్ట్ ఏం కనపడట్లేదు.
ఓకే.
కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు, వ్యవస్థలో మొత్తం మార్పు వచ్చేసింది, అంతా అధికారులు అందరూ హడావుడి చేస్తున్నారు.
అవును.
అలాంటి మార్పు చెప్పుకోదగ్గ మార్పు అనేది ఏం కనపడలేదు, ఒక ఎఫెక్ట్ అనేది కనపడలేదు ప్రభుత్వంలో. యథావిధిగా అధికార మార్పిడి జరిగింది, చలో ఆయన ఇంట్లో కూర్చుని ఈయన అది ఆఫీస్కి వచ్చి సీఎంఓకి వచ్చినట్టు ఉంది, అంతేగాని పెద్దగా చెప్పుకోదగ్గ మార్పులు ఏం లేదు.
ఓకే.
అంతగా చెప్పుకోదగ్గటువంటి కొత్త కార్యక్రమాలు కూడా ఏం జరగలేవు. ఇప్పుడు 2 నెలలు అయిపోయింది.
ఓకే.
ఇప్పటి వరకు కేసీఆర్ పైన నువ్వు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగలేవు? ఎందుకు సీజేకి నువ్వు రిక్వెస్ట్ చేయలేదు సుమోటోగా స్వీకరించి సిబిఐ ఎంక్వైరీ వేయమని చెప్పేసి? కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు లెటర్ రాయలేవు నువ్వు?
మేఘారెడ్డి ఎందుకు కలిశాడు?
ఎందుకు కలిచాడు? మేఘాకృష్ణ ఇంటికి ఎందుకు వచ్చాడు? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు.
ఓకే.
రానున్న ఎన్నికల్లో మొన్న ఏదో కేసీఆర్ యొక్క నియంత్రిత పరిపాలనని, ఆయన యొక్క అహంకారానికి పరాకాష్ఠగా వ్యతిరేకంగా మా ప్రజలు ఓట్లు వేశారు కాబట్టి ఈయన వచ్చాడు. కానీ ఈ ఎంపీ ఎలక్షన్స్లలో ఇదే పర్ఫార్మెన్స్ ఉంటే ఈ ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్కు 0 రావడం ఖాయం.